పూర్వం విజయపురి అనే రాజ్యానికి రాజు మహేంద్రవర్మ. ఆయనకు ముగ్గురు కుమార్తెలు. మొదటి కుమార్తె కమలరాణి, రెండవ కుమార్తె చంద్రిక, ఇక మూడవ కుమార్తె మానస. వీరు ముగ్గురు తమ సౌందర్యానికి, రాజవంశ హోదాకి ప్రసిద్ధి చెందినవారు. ఒక వేసవికాలం సాయంత్రంలో ముగ్గురు తమ అంతఃపురంలోని రత్నమయమైన ఉద్యానవనంలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడు వారిలో కమలరాణి మాట్లాడుతూ ఇలా చెప్పింది. ఈ రాజ్యంలో మన చేతులంతా సున్నితంగా అందంగా ఉన్న చేతులు ఇంకెవరికి ఉంటాయి అని అడిగింది. అప్పుడు చంద్రిక వెంటనే ఇలా చెప్పింది. నిజమే అక్క, కానీ నా చేతివేళ్ళ ఆకృతి మరీ నాజూకుగా ఉంది. నీ చేతుల కంటే నావే గొప్ప అందమైనవి అంది. అప్పుడు ఇద్దరి మాటలు విన్న మానస నవ్వింది. తను ఇలా చెప్పింది. మీ ఇద్దరికంటే నా చేతులు మృదువుగా పాలరాతిలా ఉన్నాయి. నావే అత్యంత అందమైనవి అంటూ తన చేతులను మరింత దగ్గరగా చూసుకుంది. ఈ విధంగా ఆ ముగ్గురు రాజకుమార్తెలు వారి వారి చేతుల బాహ్య సౌందర్యం గురించి గర్వంతో వాదించుకోవడం మొదలుపెట్టారు. తమ రాజసౌధంలో రాజవస్త్రాలలో ఆభరణాలతో ఉన్న తమ చేతులే ఈ లోకంలో అత్యంత విలువైనవిగా భావించారు మరియు వారే ఈ లోకంలో ఎంతో విలువైన వారు అని అనుకున్నారు. ఈ చర్చ జరుగుతున్న సమయంలో ఆకాశ మార్గాన వెళ్తున్న అదృశ్య దేవతైన సురూపిణి ఈ వాదనను విన్నది. కేవలం బాహ్య సౌందర్యానికి విలువనిచ్చే వారి అహంకారాన్ని గమనించి వారికి తగిన గుణపాఠం నేర్పాలని నిర్ణయించుకుంది. సురూపిణి వెంటనే తన దివ్య రూపాన్ని విడిచిపెట్టింది. ఆమె చిరిగిన దుమ్ము పట్టిన చీరను ధరించింది. జుట్టు చింపిరిగా, శరీరం అలసిపోయినట్లుగా మార్చుకొని, కళ్ళల్లో దీనత్వాన్ని నింపుకొని ఒక వృద్ధ భిక్షుకి వేషంలో ఆ రాజభవనం ప్రధాన ద్వారం వద్దకు వచ్చింది. భిక్షుకి రాగానే రాజకుమార్తెలు ఆమెను చూశారు. కమలరాణి ముఖం చిట్లించి ఇలా చెప్పింది. ఛీ, ఈ ముసలావిడ ఎవరు? ఈ అశుభకరమైన రూపంతో మన అంతఃపుర ద్వారం వద్దకెందుకు వచ్చింది? పక్కకు వెళ్ళు అని కసురుకుంది. ఇక చంద్రిక భయంగా ఇలా చెప్పింది. త్వరగా ఈమెను ఇక్కడి నుండి పంపించేయండి. మన ఉద్యానవనం యొక్క పవిత్రత చెడిపోతుంది అని సేవకులకు ఆజ్ఞాపించింది. ఇక మానస నవ్వుతూ ఇలా చెప్పింది. అందమైన చేతుల గురించి మాట్లాడుకుంటుంటే ఎంత అసహ్యకరమైన చేతులతో ఈమె ముందుకు వచ్చింది. త్వరగా తినని ఇక్కడి నుండి పంపియండి అని ఎగతాళి చేసింది. ఆ రాజకుమార్తెల మాటలకు ఆ భిక్షుకి చాలా బాధ కలిగింది. తనకు కోపం వచ్చింది. తన దీనత్వాన్ని చూసి జాలిపడకపోగా వెక్కిరించినందుకు నిరాశ చెందింది. భిక్షుకి రూపంలో ఉన్న దేవత అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. ఇక ఆ భిక్షుకి రాజప్రసాదం నుండి దూరంగా సామాన్య ప్రజలు నివసించే పేదరికపు ప్రాంతానికి నడుచుకుంటూ వచ్చింది. ఎండ వేడికి దాహానికి ఆమె చాలా అలసిపోయింది.
అక్కడ ఒక చిన్న కుటీరంలో సుమతి అనే కష్టజీవి నివసిస్తుంది. ఆమె నిరుపేదరాలు. రోజంతా కష్టపడితే తప్ప కుటుంబానికి తిండి దొరకదు. కానీ ఆమెకు ఇతరులకు సాయం చేయాలనే గొప్ప మనసు ఉంది. అలసిపోయి దాహంతో ఉన్న ఆ వృద్ధ భిక్షుకిని చూసి సుమతికి జాలి కలిగింది. ఇంట్లో ఉన్న చల్లని నీరుని ఇచ్చి ఆమెను కూర్చోబెట్టింది. తరువాత తాను మధ్యాహ్నం కోసం దాచుకున్న జొన్న రొట్టెలు, ఉల్లిపాయ పచ్చడిని తన చేతులతో ప్రేమగా అందించింది. ఆమె ఇలా చెప్పింది: అమ్మా, మీరు బాగా అలసిపోయారు. ఇది చప్పగా ఉంటుంది, కానీ ఆకలిని తీరుస్తుంది. దయచేసి తీసుకోండి అని ఎంతో ఆదరంగా సుమతి ఆ భిక్షుకి ఆహారాన్ని ఇచ్చింది. భిక్షుకి రూపంలో ఉన్న అదృష్టదేవత కష్టపడి పనిచేసి గట్టిగా అయిన సుమతి చేతుల నుండి ఆ ఆహారాన్ని స్వీకరించింది. ఆ చేతుల్లో ఉన్న పవిత్రమైన ప్రేమను, దయను ఆమె గుర్తించింది. సుమతి చూపిన దయకు, ఆమె నిస్వార్థ ప్రేమకు దేవత మనసు కరిగిపోయింది. ఆహారం తిన్న తర్వాత దేవత సుమతితో ఇలా చెప్పింది: తల్లి సుమతి, నీకు ఉన్న కొద్దిపాటిలో కూడా దయా ప్రేమ చూపడానికి నువ్వు వెనకాడలేదు. ఈ నీటిలోనూ ఈ ఆహారంలోనూ నాకు రాజభోగం కంటే ఎక్కువ తృప్తి దొరికింది. దేవత పలికింది. క్షణంలో ఆ భిక్షుకి రూపం మాయమైపోయింది. వెలుగులు చిమ్ముతూ నక్షత్రాలు పొదిగిన పట్టు వస్త్రాలతో అదృష్ట దేవత స్వరూపిణి తన దివ్య రూపంలో సుమతి ముందు ప్రత్యక్షమైంది. సుమతి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుండగా దేవత చిరునవ్వుతో ఇలా చెప్పింది: తల్లి సుమతి, నువ్వు పరులకు సాయం చేసిన ఈ చేతులే, కష్టం తెలిసిన ఈ హృదయమే ఈ లోకంలో అత్యంత అందమైనవి. నా ఆశీర్వాదం నీకు కలకాలం ఉంటుంది అని పలికి తన చేతితో సుమతిని తాకింది. వెంటనే సుమతి కుటీరం స్వర్ణకాంతితో మెరిసిపోయింది. ఆమెకు ధన ధాన్య అష్టైశ్వర్యాలు లభించాయి. ఆమెకు, ఆమె కుటుంబానికి ఆయురారోగ్యాలు, నిత్య సంతోషం కలిగేలా దేవత ఆశీర్వదించింది. ఇక రాజకుమార్తెలు అయిన కమలరాణి, చంద్రిక, మానస ఈ వింత సంఘటనను, ఆ పేదరాలు అకస్మాత్తుగా ధనవంతురాలు కావడం గురించి విన్నారు. వారికి జరిగిన పరిణామం అర్థమయ్యింది. అప్పుడు అదృష్టదేవత తిరిగి రాజభవనం వద్దకు వచ్చింది. ముగ్గురు రాజకుమార్తెలు భయంతో, సిగ్గుతో తలదించుకున్నారు. దేవత గంభీర స్వరంతో వారికి ఇలా బోధించింది: ఓ రాజకుమార్తెల్లారా, మృదువైన చర్మం, మెరిసే ఆభరణాలు తాత్కాలికమైన అందాలు. కానీ పేదవారికి దానం చెయ్యాలనే ఉదారత, తోటివారి కష్టం చూసి జాలిపడే హృదయం మరియు ఆ జాలిని ఆచరణలో పెట్టడానికి సిద్ధంగా ఉండే సేవ దృక్పథమున్న చేతులే శాశ్వతమైన అందం. సుమతి చేతులు కష్టంతో గట్టిగా ఉన్న వాటిలో ఉన్న ప్రేమ, నిస్వార్థమే వాటిని దివ్యమైనవిగా మార్చాయి. మీ గర్వం మిమ్మల్ని నిజమైన అందం నుండి దూరం చేస్తుంది. మీరు అందంగా ఉన్నప్పటికీ మీ యొక్క మాటలు, చేష్టలు మిమ్మల్ని అసహించుకునేలా చేస్తున్నాయి. కావున అందంతో పాటు మంచి గుణం కూడా ఉండాలి. అప్పుడే మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటి నుంచైనా ఇతరులని చూసి హేళన చేయకుండా అందరినీ ప్రేమించడం, అందరినీ సహాయం చేయడం నేర్చుకోండి అని దేవత రాజకుమార్తెలతో చెప్పింది. ఈ మాటలు విన్న రాజకుమార్తెలకు జ్ఞానోదయం అయ్యింది.
వారు ఆ దేవతతో ఇలా చెప్పారు. మమ్మల్ని క్షమించండమ్మ, ఇప్పటి నుండి మేము ఇలాగ ఎవరిని హేళన చేయము. మేము మంచిగా ప్రేమగా అందరినీ ప్రేమగా చూస్తూ సహాయం చేస్తాము. మేము చేసిన తప్పుకి క్షమాపణ కోరుతున్నాము అని దేవతను క్షమించమని కోరాయి. ఈ విధంగా దేవత ఆ ముగ్గురు రాజకుమార్తెలకు సరి అయిన పాఠం నేర్పించింది. అప్పటి నుండి రాజకుమార్తెలు తమ గర్వాన్ని వదిలిపెట్టి తమ ధనాన్ని, హోదాను ప్రజలకు సాయం చేయడానికి, వారి కష్టాలు తీర్చడానికి ఉపయోగించాలని నిర్ణయించుకున్నారు. మారల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, నిజమైన అందం అనేది మనం ధరించే ఆభరణాలలో లేదా మన శరీర మెరుపులలో ఉండదు. అది ఇతరుల పట్ల మనం చూపించే దయ మరియు సహాయం చేయడంలో మన చేతులు కదిలే ప్రేమలో ఉంటుంది. పరులకు సేవ చేసే హృదయమే అత్యంత గొప్పది. సంపద అనేది ఆశీర్వదించడానికి ఉండాలి, కానీ అన్యాయం చేయడానికి కాదు. ఎవరిని కూడా హేళన చేయకూడదు, ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి సమానమైన హక్కు ఉంది. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.